హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరైతే బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఈరోజైతే పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయింది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వస్తూనే ఏం స్నాక్స్ చేసావు అనేసి అడుగుతూనే ఉంటారు కదా. ఇంకా అందుకోసమని పిల్లలకైతే ఈరోజు నేను బియ్యంతో పునుగులు చేద్దాము అనేసి అనుకున్నానండి. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాసు రేషన్ రైస్ అయితే తీసుకున్నాను. ఇలాంటి పునుగులు కానీ దోశలకు కానీ మనకి అయితే ఈ రేషన్ బియ్యం అన్నది చాలా మంచిగా ఉపయోగపడతాయి అనమాట. కాబట్టి ఒకసారి అయితే క్లీన్ చేసేసుకొని దాంట్లో ఉన్న రాళ్ళు అవన్నీ తీసేసుకొని నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసేసుకున్నాను. ఆ గ్లాస్ రైస్ని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టేసుకున్నానండి నేను. మనం రేషన్ బియ్యాన్ని అన్నవి చాలా ఎక్కువ సార్లు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. దాంట్లో బాగా డస్ట్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటాయి కదండి. కాబట్టి నేనైతే ఒక నాలుగైదు సార్లు అయితే వాష్ చేసేసుకొని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టేశానండి. రైస్ నానేలోపు ఇక్కడ నేను ఈరోజు పునుగులు వేయటానికి కూడా బంగాళదుంపలు అన్నవి యూస్ చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఆ వాటిని అయితే నేను బాయిల్ చేసేసుకున్నానండి. మనకి బంగాళదుంపలు అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఈ లోపు నాకు టూ అవర్స్ అయింది కదా. టూ అవర్స్ తర్వాత నేను ఈ రేషన్ బియ్యం అయితే ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని అయితే మిక్సీ వేసేసుకుంటున్నాను. తక్కువే ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు అయితే మిక్సీ వేసేసుకుంటున్నాను. అదే మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాము అనేసి అంటే గ్రైండర్లో వేసుకున్నా కానీ బాగుంటుంది. బాగా మనం దోశలకైతే ఎలా పిండి పట్టుకుంటామో ఆ విధంగా పట్టేసుకుంటే సరిపోతుందండి. నాకు బంగాళదుంపలు కూడా కుక్ అయిపోయినాయి కాబట్టి వీటి పైన స్కిన్ అయితే తీసేస్తున్నాను. మనం ఎక్కువసేపు కుక్ చేసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. వీటిని కూడా ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టేసుకుంటాను. చాలా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత తర్వాత ముందుగా నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను కదండి రైస్ని. ఆ రైస్లోకి ఇప్పుడు ఈ బంగాళదుంప పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసేసుకుంటున్నాను. అలానే ఒక మూడు గ్రీన్ చిల్లీ తీసేసుకొని వాటిని ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సన్నగా చాప్ చేసేసుకున్నానండి నేను. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి బేకింగ్ సోడా అయితే వేయలేదండి, కేవలం సాల్ట్ తోటే చేస్తున్నాను అనమాట. అలాగ సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి చేతితోటి అయితే మిక్స్ చేసేసుకున్నాను. మనం స్పూన్తో మిక్స్ చేసుకున్న దానికన్నా చేత్తో మిక్స్ చేసాము అనేసి అంటే ఆ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అన్నవి పిండికి బాగా పడతాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడైపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకున్నాను కదండి నేను పిండిని మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం హైలో పెట్టేసి వేసాము అనేసి అంటే బయట కాలుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టేసుకొని అవి ఫ్రై చేసేసుకున్నాము అంటే ఎమ్మి ఎమ్మి పునుగులు అయితే రెడీ అయిపోతాయి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి రాగానే స్నాక్స్ అంటే మంచి రెసిపీ అనేసి చెప్తాను నేను. పిల్లలకి ఎప్పుడన్నా ఒకసారి ఇలాగ deep fry items monthly one time అయితే నేను పిల్లలకి స్నాక్స్ కింద ఇలాగ డీప్ ఫ్రై ఐటమ్ అయితే కంపల్సరీ ఇస్తానండి. ఎక్కువగా అయితే డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే చేయను. పిల్లలకి సాధ్యమైనంత వరకు నేను ఈవినింగ్ టైము ఫ్రూట్స్ ఎక్కువ ఇస్తూ ఉంటాను. లేదు అనేసి అంటే చాకోస్లో పాలు వేసి ఇచ్చేస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పుడైనా పిల్లలకు కూడా ఇలాగ జంక్ తినాలనేసి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. ఈరోజు పిల్లలకి వచ్చేసి బియ్యంతో చేసిన పునుగులండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి అన్నమాట. తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటాను. ఇలానే మనకి ఎన్ని అయితే కావాలో అన్ని పునుగులు వేసేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి రాగానే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు ఇలా కనుక మనం చేసి పెట్టాము అనేసి అంటే. ఈ ప్రాసెస్ అంతా చేయటానికి నాకు హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతేనండి. దానికి అంత మించిన పని అయితే ఏమీ లేదు. మనకి రైస్ నానటమే కొద్దిగా లేట్ అవుతుందన్నమాట. మిగతా ప్రాసెస్ అంతా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా అయితే నేను ఒక ప్లేట్లోకి వేసేసుకొని మిగతా పునుగులు అన్నిటినీ అలానే వేసేసుకున్నాను. ఈ పునుగుల్లోకి ఈరోజు నేను పల్లి చట్నీ అయితే చేస్తున్నానండి. పల్లీ చట్నీ అయితే పునుగుల్లోకి చాలా బాగుంటుంది కదా, అలానే టమాటా చట్నీ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను ఎటువంటి ఆయిల్ అన్నది ఉపయోగించుకోకుండా ముందుగా ఒక పది పదిహేను అయితే ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ తీసేసుకున్నాను అండి. ఇవైతే కొద్దిగా కారం ఎక్కువే ఉన్నాయి చిన్న మిరపకాయలు కాబట్టి వాటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అలానే ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి పల్లీలు తీసుకున్నాను. పల్లీలు అలానే గ్రీన్ మిర్చి అన్నది మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనమైతే డ్రై రోస్ట్ అన్నది చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీ అయితే వేస్తాను. మిక్సీకి వచ్చేసి ఇక్కడ నేను మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలానే సాల్ట్ వేసుకున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకున్నానండి. జీలకర్ర కంపల్సరీ వేయాలి. ఇలాగా చట్నీ ఏదన్నా చేసినా కానీ బాగుంటుంది టేస్ట్ అనేది, జీలకర్ర ఫ్లేవర్ తగులుతూ ఉంటుందన్నమాట. అలానే పూర్తిగా చల్లారిపోయిన పల్లీలు కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి అయితే నేను మిక్సీ వేసేసుకున్నాను. ఇలాగా మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ వేసేసుకుంటే సరిపోతుందండి. రెగ్యులర్గా తెలుసు కదా అందరూ ఎలా చేసుకుంటూ ఉంటారో, అలానే నేను కూడా పల్లీ చట్నీ కోసం అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. మనం కావాలి అనేసి అంటే ఇలానే తినేయచ్చు, ఆయిల్ వద్దు మనకి అనేసి అనుకుంటే. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి తాలింపు వేస్తేనే బాగుంటుంది, ఇష్టంగా తింటారు అనేసి ముఖ్యంగా మా వారికి అయితే తాలింపు అన్నది వేయాల్సిందే. ఇంకా దానికోసం అనేసి ఇక్కడ నేను తాలింపు అయితే వేసేస్తున్నానండి. తాలింపులోకి ఇక్కడ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి వేసేసి వీటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న వాటిల్లోకి ఇక్కడ కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అవి చల్లారిన తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసిన పల్లి చట్నీ ఉంది కదా, ఆ పల్లి చట్నీ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి మాటల్లో ఉండంగానే పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. కావాలి అనుకుంటే వాటర్ అన్నది యాడ్ చేసేయచ్చు. నేనైతే వాటర్ అన్నది కొద్దిగా యాడ్ చేశానండి, మనకు కొద్దిగా లూజ్ ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఇట్లా వాటర్ వేయటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే వాటర్ అన్నవి అవాయిడ్ చేసేయచ్చు. కాకపోతే నేనైతే వాటర్ వేసేసాను. పునుగులు మనం డిప్ చేసినప్పుడు ఇలా గట్టిగా ఉంది అనేసి అంటే బాగోదు కదా అని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసాను. చూడండి, మా ఈవినింగ్ పిల్లల స్నాక్స్ వచ్చేసి రేషన్ బియ్యంతో చేసిన పునుగులు, అలానే పల్లీ చట్నీ అండి. చూడటానికి ఎంత మంచిగా ఉందో అలానే తినటానికి కూడా అలానే ఉందన్నమాట. చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి ఒకసారి. ఇదేనండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి.